ప్రతీకార సుంకాలతో ప్రపంచ దేశాలను కలవరపెడుతున్న ట్రంప్ చిన్న దేశాలకు ఊరట కల్పిస్తూ నిర్ణయం తీసుకున్నారు. తమపై ఎలాంటి ప్రతీకార సుంకాలు విధించని డెబ్బై ఐదుకు పైగా దేశాలకు టారిఫ్ల అమలును మూడు నెలల పాటు వాయిదా వేస్తున్నట్టు ప్రకటించారు. ఈ తొంభై రోజుల పాటు నామమాత్రంగా కేవలం పది శాతం టారిఫ్లు మాత్రమే వసూలు చేస్తున్నట్టు ట్రంప్ ప్రకటించారు.
ప్రపంచ దేశాలపై భారీగా టారిఫ్లు విధించి స్టాక్ మార్కెట్లు కుప్పకూలేందుకు కారణమైన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక నిర్ణయం తీసుకున్నారు. అమెరికాతో వాణిజ్య బృందాల ఒప్పందం కుదుర్చుకునేందుకు ప్రయత్నిస్తున్న దేశాలకు ఉపశమనం కలగనుంది. తన సూచన మేరకు అమెరికాతో వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకునేందుకు ప్రయత్నిస్తున్న దేశాలకు ఉపశమనం కలగనుంది. తన సూచన మేరకు అమెరికాపై ఎలాంటి ప్రతీకార సుంకాలు విధించని డెబ్బై ఐదుకు పైగా దేశాలకు సుంకాల అమలును తొంభై రోజుల పాటు నిలిపివేస్తున్నట్లు ట్రంప్ ప్రకటించారు. ఈ తొంభై రోజులు ఆయా దేశాల ఉత్పత్తులపై నామమాత్రంగా పది శాతం దిగుమతి సుంకాలను వసూలు చేస్తామన్నారు. వాస్తవానికి ట్రంప్ ప్రకటించిన ప్రతీకార టారిఫ్లు బుధవారం నుంచి అమల్లోకి రావాలి. అయితే ఇప్పుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో అది వాయిదా పడింది. అయితే ఢీ అంటే ఢీ అంటున్న చైనాపై మాత్రం నూట నాలుగు శాతం టారిఫ్లు విధించారు. దీంతో చైనా కూడా అమెరికాపై సుంకాలను ఎనభై నాలుగు శాతానికి పెంచుతున్నట్లు ప్రకటించింది. దీంతో మరింత రెచ్చిపోయిన ట్రంప్ ప్రపంచ మార్కెట్లపై ఏమాత్రం మర్యాద లేని చైనాపై సుంకాలను నూట ఇరవై ఐదు శాతానికి పెంచుతున్నట్లు తన సొంత సామాజిక మాధ్యమమైన ట్రూత్ సోషల్ ద్వారా ప్రకటించారు. మిగతా దేశాల్లాగా తొంభై రోజుల వెసులుబాటు కూడా ఇవ్వకుండా ఆ పెంపు తక్షణమే అమల్లోకి వస్తుందని ఆ పోస్టులో ట్రంప్ తేల్చి చెప్పారు. అమెరికాను, ఇతర దేశాలను సుంకాల పేరుతో దోచుకోవడం ఇకపై ఎంతమాత్రం కుదరదనే నిజాన్ని చైనా త్వరలోనే తెలుసుకుంటుందన్న ఆశాభావాన్ని ట్రంప్ వ్యక్తం చేశారు. టారిఫ్ల అమలును తొంభై రోజుల పాటు నిలిపివేస్తూ ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో అమెరికా మార్కెట్లు దూసుకుపోయాయి. ఎస్ అండ్ పీ ఫైవ్ హండ్రెడ్ సూచి ఎనిమిది పాయింట్ ఐదు శాతం పెరగ్గా డౌజోన్స్ సూచి ఏడు పాయింట్ రెండు శాతం, నాస్డాక్ పది పాయింట్ ఎనిమిది శాతం మేర పెరిగాయి. రెండు వేల ఇరవై నుంచి మార్కెట్లు ఒక్కరోజే ఈ స్థాయిలో పెరగడం ఇదే మొదటిసారి అని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. అయితే టారిఫ్లను పెంచడం వల్ల అమెరికా సమస్యలు తీరవని చరిత్ర చెబుతోంది. అమెరికా తీసుకుంటున్న చర్యలు ఆ దేశానికే ముప్పుగా మారతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. సుంకాల పేరుతో అమెరికా ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తోందని, కానీ అలాంటి ఆధిపత్య చర్యలు పనిచేయవని తెలిపారు. మరోవైపు యూరోపియన్ యూనియన్ దేశాలు సైతం అమెరికాపై ఇరవై ఐదు శాతం సుంకాల విధింపు ప్రతిపాదనకు అనుకూలంగా ఓటు వేశాయి. ఈ సుంకాలు ఏప్రిల్ పదిహేను, మే పదహారు, డిసెంబర్ ఒకటి నుంచి అమల్లోకి రానున్నట్టు వెల్లడించింది. విదేశీ కార్ల దిగుమతులపై భారత్ విధిస్తున్న భారీ సుంకాలకు ప్రతిగా ట్రంప్ ప్రతీకార సుంకాలు విధించిన నేపథ్యంలో యూరోపియన్ యూనియన్ కూడా ఆ అంశంపై దృష్టి సారించింది. విదేశీ కార్లపై సుంకాలను సున్నా శాతానికి తగ్గించాలని భారత్కి విజ్ఞప్తి చేసింది. అయితే దీనికి సంబంధించిన వాణిజ్య ఒప్పందం చాలా కాలంగా పెండింగ్లో ఉంది.
విదేశీ కార్లపై భారత్ విధిస్తున్న వంద శాతానికి పైగా ఉన్న టారిఫ్లను దశలవారీగా పది శాతానికి తగ్గించేందుకు సిద్ధంగా ఉందని పలు నివేదికలు వెల్లడిస్తున్నాయి. గత వారం జరిగిన ఒక సమావేశంలో కేంద్ర వాణిజ్య శాఖ అధికారులు ఈయూ అభ్యర్థనను, దానిపై ప్రభుత్వ వైఖరిని భారీ పరిశ్రమల శాఖ అధికారులు, ఆటో ఇండస్ట్రీ ప్రతినిధుల దృష్టికి తీసుకొచ్చినట్లు నివేదికలు పేర్కొన్నాయి. భారతీయ కార్ల పరిశ్రమ మాత్రం విదేశాల నుంచి దిగుమతి చేసుకునే కార్లపై సుంకాన్ని కనీసం ముప్పై శాతంగా ఉంచాలని, ఈవీలపై విధిస్తున్న దిగుమతి సుంకాలను మరో నాలుగేళ్ల పాటు తగ్గించొద్దని పైరవీ చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈయూ విజ్ఞప్తి మేరకు భారతదేశం సుంకాలను తగ్గిస్తే మెర్సిడెస్ బెంజ్, బీఎండబ్ల్యూ, ఫోక్స్ వ్యాగన్ వంటి యూరోపియన్ కార్ల తయారీ దిగ్గజాలకు, అటు అమెరికాకు చెందిన టెస్లా సంస్థకు ప్రయోజనం కలుగుతుంది. ఇక అమెరికా టారిఫ్లతో ప్రభావితమవుతున్న దేశాలపై ట్రంప్ నీచమైన కామెంట్లు చేశారు. ఆయా దేశాల నేతలందరూ అమెరికాతో వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకోవడానికి తహతహలాడిపోతున్నారని, సుంకాల బారి నుంచి తప్పించుకోవడానికి ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారని, ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ మేమేమైనా చేస్తాం సార్ అంటూ తమను పదే పదే సంప్రదిస్తున్నారని ఆయన గొప్పలు చెప్పుకున్నారు. అంతటితో ఆగక కిసింగ్ my yeah అంటూ రాయడానికి వీల్లేని అసభ్యకరమైన భాషలో దారుణంగా మాట్లాడారు. దీంతో ట్రంప్ వ్యాఖ్యలపై ప్రపంచ దేశాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.